Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు అమ్మేటి ఏమైనా ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి మీ కాంటాక్ట్ నెంబర్కి కలిపేయడం జరుగుతుంది. కాబట్టి 2 లేదా 3 నిమిషాలు అడ్డంగా పెట్టి, సెల్లు అడ్డంగా పెట్టి మంచిగా వీడియో తీసి, క్లారిటీగా వీడియో తీసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కనబడుతున్న గొర్రెలు అయితే మొత్తం 70 ఉన్నాయట ఫ్రెండ్స్. మళ్ళీ అందులో నుంచి కొన్ని పిల్లలు కూడా ఉన్నాయట. అవి ఇవి కలిపి తీసేస్తా అని ఈ రైతు అయితే చెప్పడం జరిగింది. రైతు వచ్చేసి సిద్దిపేట దగ్గరలోనైతే చెప్పాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పూర్తి వరకు చూసి నేను ఆ రైతుదైతే నెంబర్ మెన్షన్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 70 గొర్రెలు అయితే ఉన్నాయట. మొత్తం చేసేస్తా అని చెప్పేసి అంటున్నాడు. చూడండి, వీడియో అయితే పెడుతున్నారు కానీ ఊరు పేరు, ఏ డిస్టిక్, ఏ ప్రాంతం అనేది, ఏ రేటు ఎంత అనేది కూడా చెప్పడం లేదు. అదైతే మెన్షన్ చేయండి ఫ్రెండ్స్.